దేవుని అతి పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కపరిచి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, నీకు తోడుగా ఉన్నవారు ఎవరు? నా ప్రశ్న ఈ దినం అంశము కూడా, నీకు తోడుగా ఉన్నవారు ఎవరు? ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితుల నిమిత్తమై ఒంటరిగా పోరాడి పోరాడి అలిసిపోయిన స్థితిలో ఉన్న ప్రతి మనిషికి కూడా గుర్తొచ్చేటువంటి ఒక విషయం, నాకు బలము దొరికితే, అంటే నాకు బలమును అనుగ్రహించువారు, నాకు ధైర్యమును అనుగ్రహించువారు నా పక్కన నిలబడితే ఈ పరిస్థితులను నేను జయించగలను. కొన్ని సందర్భాల్లో అందరూ ఉన్నా కూడా ఎవరూ లేని స్థితిలో మనం నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మన సొంత వాళ్లే మనల్ని గాయపరిచి వెళ్ళిపోయినప్పుడు, మన సొంత వాళ్లే మన హృదయాల్ని కలవరపరిచినప్పుడు, అందరూ ఉన్నా ఎవరూ లేని లోటులో మనం బ్రతుకుతూ ఉంటాం. కానీ నిజ క్రైస్తవ జీవితంలో దేవునిని విశ్వసించి భక్తి జీవితంలోకి అడుగు వేసినటువంటి ప్రతి క్రైస్తవుడికి కూడా మనుషులు తోడున్నా తోడు ఉండకపోయినా ఒక ఆధారభూతుడు, అంటే ఆదరణ కలిగించేటువంటి దేవుడు, ఆపత్కాలములలో సహాయకుడుగా ఉండేటువంటి దేవుడు, కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసంలోకి ప్రతి క్రైస్తవుడు కూడా అడుగు పెడతాడు. కాబట్టి బైబిల్ గ్రంథంని విశ్లేషించి చదివిన ప్రతి ఒక్క క్రైస్తవుడికి కూడా ఆలయములలో ఉండి దేవుణ్ణి ఆరాధించేటువంటి సమయంలో వాక్యాల ద్వారా దేవుడు ఆ బిడ్డల హృదయాల్ని సంధించి ఉంటాడు. అంటే నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీ గాయాల్ని మాన్పుతాను, ఇదిగో మీ ముందర నడుచువాడును నేనే అనేటువంటి వాగ్దానాల ద్వారా కానివ్వండి, వాక్యాల ద్వారా కానివ్వండి, వారి హృదయముకు అర్థమయ్యేలాగు, వారి మనసు దేవుని మీద నిలకడ చేసుకుని నిలబడులాగున దేవుడు అనేక సందర్భాల్లో మనల్ని సంధిస్తూ వచ్చాడు. మరి ఈ దినాన మనకు ఆధారముగా ఉన్నవాడు మనిషి కాదని మనం గుర్తెరిగామా? మనకు ఆధారమైన వాడు మనల్ని చిక్కులలో ఇరికించి తప్పించుకుని పోయేవాడు కాదు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించామా? ఇదిగో ఈ భూలోకం మీద ఉన్నటువంటి ప్రభుత్వాలకు కానివ్వండి, రాజ్యాలకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, మనం భయపడుతున్న విధానాన్ని బట్టి మన నిజ దేవుడును లోకరక్షకుడును మన కోసం ప్రాణం పెట్టి ఇదిగో మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవునికి మనం భయపడుతున్నామా అనేటువంటి అనేక ప్రశ్నలకి మనం ఈ దినాన సమాధానం చెప్పవలసిన వారమై ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, అపోస్తుడైనటువంటి పౌలు కొలసీలకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము 16వ వచనములో ఇలాగ లిఖింపబడి ఉంది. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందే సృజింపబడెను. సర్వము ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ప్రియ దేవుని బిడ్డలారా, సమస్తమును నిర్మించిన దేవుడు. ఇతకు పూర్వపు వాగ్దానంలో మనం మాట్లాడుకున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడి సమస్తమును నిర్మించిన దేవుడు, శూన్యముగా ఉన్నటువంటి సృష్టిని సుందరమైనటువంటి సృష్టిగా మార్చిన దేవుడు, సకల జీవరాశులను జలచరాశులను, ఈ భూమి మీద ప్రాకుతున్నటువంటి ప్రతి జంతువును, నడుస్తున్నటువంటి ప్రతి జంతువును, ఇదిగో జీవిస్తున్నటువంటి ప్రతి మానవ జీవిని, నాసికా రంధ్రములలో ఆయువు కలిగినటువంటి ప్రతి మనిషిని కూడా సృష్టించింది దేవుడే అన్నటువంటి విషయాన్ని మనతో క్షుణ్ణంగా మాట్లాడాడు. కానీ ఇప్పుడు ప్రభుత్వములైనను ఉన్నవైనను రాబోవైనను అవి అదృశ్యమైనవి కానివ్వండి, దృశ్యమైనవి కానివ్వండి, ఏవైనను సరే వాటన్నిటినీ సృజించిన వాడు దేవుడే, వాటన్నిటికీ పైగా ఉన్నవాడు కూడా దేవుడే. ఈ దినాన నీవు నేను దీనస్థితిలో ఉండడానికి కలిగిన కారణము పైగా ఉన్న దేవుడు ఎవరైతే ఉన్నారో, అన్నిటినీ నిర్మించిన దేవుడు ఎవరైతే ఉన్నారో, సుందరమైనటువంటి ఆ సృష్టిగా ఈ శూన్యంలో ఉన్నటువంటి సృష్టిని మార్చిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద మనం ఆధారపడే స్థితిలో లేము కనుకే, ఆయన సంపూర్ణముగా మనం విశ్వసించే స్థితిలో లేము కనుకే ఈ దినాన మన జీవితంలోకి లేమి అనేది ప్రవేశించింది, మన జీవితంలోకి కలత అనేది ప్రవేశించింది, మన జీవితంలోకి నింద అనేది ప్రవేశించింది, మన జీవితంలోకి గాయం అనేది ప్రవేశించింది. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నట్లయితే సమస్తమును నిర్మించిన దేవుడు నిన్నెందుకు విడిచిపెడతాడు? పాడైపోయిన స్థలాల్ని బాగు చేసేటువంటి దేవుడు పాడైపోయిన నీ జీవితాన్ని ఎందుకు విడిచిపెడతాడు? ఎందుకనంటే నువ్వు మనుషుల్ని నమ్మినంత గట్టిగా దేవుణ్ణి నమ్మలేకపోయావు. నీవు మనుషుల మీద ఆధారపడినంత గట్టిగా దేవుని మీద ఆధారపడలేకపోయావు. కానీ నీకు తోడుగా ఉన్నవారు ఎవరో తెలుసా? అన్నిటికీ పైగా ఉన్నవాడు, అన్నిటినీ నిర్మించినవాడు, సమస్తమునకు ఆధారభూతుడు, సకలమును నీ జీవితంలో చేయగలిగినటువంటి దేవుణ్ణి కలిగి ఉండి కూడా ఈ దినాన ఆయన శక్తిని గ్రహించలేనటువంటి స్థితిలో ఒకవేళ ఉన్నావా? లేదా నీకంటూ ప్రత్యామ్నాయ మార్గాల్ని నువ్వు నిర్మించుకొని, నీకంటూ ఒక శక్తిని నువ్వు నిర్మించుకొని, నీకంటూ ఒక తోడుని నువ్వు నిర్మించుకొని ఈ దినాన్ని ముందు కొనసాగిపోతున్నావా?
నీకు ఆధారముగా, నీకు సహాయముగా ఉన్నవారు ఎవరు? ప్రియదేవుని బిడలారా, ప్రియదేవుని జనాంగమా, ప్రియదేవుని సంగమా, ప్రతి విశ్వాసి కూడా ఆలోచించవలసినటువంటి ఆలోచన ఇది. మనకు ఆధారమైన వాడు నరుడు కాదు మాట తప్పడానికి. మనకు ఆధారమైన వాడు మనిషి కాదు మన పరిస్థితులను చూచి భయభ్రాంతులకు గురయ్యి మనకెందుకు వచ్చిందిలే, మనం సైడ్ తప్పుకుంటే ఈ గోలంతా మనకుండదని ఎస్కేప్ అయ్యేటువంటి మనిషి కాదు దేవుడు. నీ పరిస్థితులలో, నీ కన్నీటిలో నీకు తోడు నీడుగా ఉండి నిన్ను లేవనెత్తేవాడే. అసలైనటువంటి స్నేహిత భావం ఎప్పుడు బయటపడుతుందో తెలుసా? నువ్వు ఆపదలో ఉన్నప్పుడే బయటపడుతుంది. నీకు అనారోగ్య పరిస్థితి వస్తేనే అసలు నిన్ను ఎవరు ప్రేమిస్తున్నారో, నిన్నెవరు ఆదరిస్తున్నారో తెలుస్తుంది. నువ్వు ఒంటరి స్థితిలో ఉన్నప్పుడే నీకు ఎవరు తోడుంటారో, నీ పరిస్థితి దిగజారిపోయినప్పుడే నిన్ను ఎవరు ఆదరిస్తారో తెలుస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు నీ పక్కన ఉన్నటువంటి మనుషుల మనస్సుల్ని బయలుపరచడానికి కూడా నీ స్థితిని దిగజారుస్తాడు. నీ పక్కన ఉన్నటువంటి మనుషుల హృదయాల్ని బయటపట్టడానికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో నీకు గాయాన్ని కలుగజేస్తాడు, నీ అనారోగ్య పరిస్థితిని దెబ్బతీస్తాడు. అంటే మనుషులను గుడ్డిగా నమ్మడం యేసయ్య చిత్తం కాదు. మనుషులని నమ్మి నువ్వు మోసపోవడం దేవుని చిత్తం కాదు. సకల విధములైనటువంటి పరిస్థితులు నేను క్షుణ్ణముగా గుర్తెరిగేటువంటి క్రైస్తవుడిగా మారాలి. ప్రతి మనిషితో కూడా నువ్వు సాత్వికమైనటువంటి భావంతో కలిగి ముందు కొనసాగిపోవాలి. కానీ నీ బంధం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మాత్రమే నువ్వు వారితో కలిసి ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని అధిగమించినటువంటి నీ సహాయము నువ్వు చేసినా సరే, అధిగమించినటువంటి ప్రేమను నువ్వు కనుపరిచినా సరే, ఒక దినాన మనుషులు నిన్ను ఒంటరి చేసే వెళ్తారు. ఒక దినాన మనుషులు నీ సహాయాన్ని ఉపయోగించుకొని నిన్ను నీ మీదే నిందలు వేస్తారు, నిన్నే అవమానపరుస్తారు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. కొన్ని కొన్ని సందర్భాల్లో నీ ద్వారా సహాయం పొందుకున్న మనుషులు నిన్ను కించపరిచి మాట్లాడే మాటలు, నిన్ను తగ్గించి మాట్లాడే మాటలు, నీ హృదయాన్ని గాయపరిచే మాటలు కూడా మాట్లాడతారు. కొన్ని సందర్భాల్లో నిన్ను ప్రేమించినటువంటి మనుషులు, నీ కోసం ప్రాణం ఇస్తా అన్నటువంటి మనుషులు నీకే బల్లెం లెక్కన మారేటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఈ దినాన మనుషుల్ని ఆధారం చేసుకుని విర్రవీగుతున్నావేమో, డబ్బును ఆధారం చేసుకుని విర్రవీగుతున్నావేమో, కానీ గుర్తుపెట్టుకో, వాటన్నిటిని అనుగ్రహించిన వాడు, వాటన్నిటికంటే పైగా ఉన్నవాడు దేవుడు. ఆయన ఒక్కసారి గనుక నిన్ను చూచి, ఇదిగో మనుషుల్ని లక్ష్య పెట్టి నన్ను తృణీకరించినటువంటి నిన్ను నేను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలని నిన్ను పక్కన పెట్టాడు అనుకో.
నీ జీవితం ఎంత ఘోరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతుందో ఒకసారి ఆలోచించు. ఈ దినాన నీ జీవితంలోకి లేం ఎంటర్ అయిందా? ఈ దినాన నీ జీవితంలోకి ఒంటరితనం ఎంటర్ అయిందా? ఈ దినాన నీవు అతిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడా? లేదా భార్య నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందా? పిల్లల్ని పెంచి పెద్ద చేసినావు, మంచిగా చదివించినా, ఉన్నత స్థితిలో ఉంచావు, వాళ్లే ఈ దినానికి శత్రువులుగా మారారా? లేదా నీ అనారోగ్య పరిస్థితిని చూసి నీ కుటుంబీకులే నిన్ను తోసేస్తున్నారా? నీ ఉద్యోగలేమిని చూసి, నీకున్నటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి పరిస్థితులను చూసి మనుషులు నిన్ను ఎగతాళి చేస్తున్నారా? ఏ రకమైనటువంటి స్థితిలో నీవు ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఇది నాన్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దృశ్యమైనవియు అదృశ్యమైనవియు, ప్రభుత్వములైనను రాజులైనను అధికారులనైనను సకలమును నిర్మించిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు. ఆయన మీద నువ్వు ఆధారపడగలిగితే, ఆయన మీద నువ్వు ఆనుకోగలిగితే, ఈ దినాన శూన్యముగా మారిపోయినటువంటి నీ పరిస్థితులన్నిటినీ సుందరమైనటువంటి సృష్టిగా మార్చడానికి ప్రభువు ప్రయాసపడుతున్నప్పుడు, ప్రభువు నీతోనే మాట్లాడుతున్నప్పుడు, నీ హృదయాన్నే సంధిస్తున్నప్పుడు, దేవా, ఈ నా జీవితంలో నేను అనేక సందర్భాల్లో, అనేక పరిస్థితులలో నేను వేసిన తప్పటి అడుగుల నిమిత్తమై, నేను తీసుకున్న తప్పటి నిర్ణయాల నిమిత్తమై ఈ దినాన నాకు ఈ పరిస్థితి వచ్చింది. ప్రభువా, నీ సహాయాన్ని నాకు అనుగ్రహించు. అయా, నాకు జ్ఞానం నీవు అనుగ్రహించావు, దాన్ని ఉపయోగించేటువంటి స్థితిలో ఆ దినాన నేను లేను, అందుకని ఈ దినాన నాకు ఈ స్థితి వచ్చింది. నన్ను క్షమించు, నా జీవితాన్ని మార్చు, నా చెయ్యి పట్టుకొని నన్ను నడిపించు అని నువ్వు అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనకు సహాయం కావాలంటే అవతల వాళ్ళని అడగందే మనకే సహాయం కావాలో అవతల వాళ్ళకి తెలియదు. దేవుడు కూడా నువ్వు అడిగితే సహాయం చేయాలని వెయిట్ చేస్తున్నాడు. నా పరిస్థితి దేవుడికి తెలియందేం కాదు పాస్టర్ గారు, సకలమును ఎరిగిన దేవుడు, సకలమును చూస్తున్న దేవుడు అంటే నీకంటే కొన్ని సంవత్సరం నుండి గోడు పెట్టేవాడు కూడా ఉంటాడు ఆయన సన్నిధిలో. దిగజార్చుకొని ప్రభువా నా పరిస్థితిని మారిస్తే నువ్వే మార్చాలని దేవుని దగ్గర అర్జించే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు నీకు నోరిచ్చి మనుషుల్ని నువ్వు సహాయం అడగలుగుతున్నావు, కానీ దేవుడిని అడగలేనటువంటి స్థితిలో నువ్వు నిలబడ్డావనంటే నీకు దేవునికి మధ్య ఉన్న సంబంధాన్ని, నీకు దేవునికి మధ్య ఉన్నటువంటి ఆ బాంధవ్యాన్ని కట్ చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి దురాత్మ సమూహాల్ని నువ్వు ఎదిరించగలిగినటువంటి వాడుగా మారావా? లేకపోతే మారలేవా? దురాత్మలు నేను ఎదిరించలేనండి, నాకు వాటిని గ్రహించే స్థితి నాకు లేదండి, నేను ఇలానే ఉండిపోతానండి, నువ్వు ఉండిపోతావా నామకార్థ క్రైస్తవుడుగా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు.
నిన్ను నన్ను సరిచేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీలో ఉన్న లోపాలని, నాలో ఉన్న లోపాలని దిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన నీకు దగ్గరగా ఉండడానికి, నాకు దగ్గరగా ఉండడానికి, మనతో సహవాసము చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మనలో ఉన్నటువంటి మలినకరమైనటువంటి పరిస్థితులను తొలగించి మనల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించాలని ప్రయత్నం చేస్తున్న దేవుణ్ణి విడిచిపెట్టి ఏ లోకంలో మనకేదో సంతోషం దొరుకుతుందని, ఏ లోకంలో మనకేదో ఆనందం దొరుకుతుందని ఇప్పుడు మనం ప్రయాణమై పయనమై వెళ్ళినను తుదకు మన జీవితము ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో నిలబడుతుందో ఆల్రెడీ అనుభవించి ఈ దినాన బాధలను ఎదుర్కొంటున్న వారిని అడిగి చూడండి. మన కళ్ళకి కట్టినట్టుగా కొన్ని పరిస్థితులను దేవుడు చూపిస్తాడు. దాన్ని బట్టి మన ప్రవర్తన మనం సరి చేసుకుంటే మన జీవితంలో ఆ రకమైనటువంటి పరిస్థితులకి మనం దిగజారకుండా దేవుడు మనకు కాపుదలని, రక్షణ అనుగ్రహిస్తాడు. ఒకవేళ నీ జీవితం దిగజారిపోయిన స్థితిలో ఉన్నా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు రావాల్సిన ఆయన దగ్గరికే వచ్చావు. ఆయన నీ జీవితాన్ని బాగు చేస్తాడు. నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెడతాడు. ఇంక నా జీవితం ఏంటిది, దేనికోసం నేను బ్రతకాలి, నా జీవితంలో ఏమవుతుందో నాకు తెలియట్లేదు, ఏమైపోతుందో, ఏం దినాలు గడిచిపోతున్నాయి, ఏది ఒక కొలికి రావట్లేదు, నేను అనుకున్నది ఏది జరగట్లేదు, నా జీవితం మొత్తం అతలాకుతలమైపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది అని నువ్వు గనక ఆలోచిస్తూ ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే, అన్నిటికీ ఆధారభరితుడైనటువంటి దేవుడు, సమస్తమును నిర్మించినటువంటి దేవుడు, నీ దేవుడైనటువంటి యెహోవాకి ఒక సమయం ఉంది. ఆయన పర్టికులర్ టైంలో నిన్ను లిఫ్ట్ చేస్తాడు. నువ్వు అనుకున్నప్పుడంతా లిఫ్ట్ చేస్తే నీ ఆలోచనలు ఆయన ఆలోచనలు ఒకే రకంగా ఉంటాయని, మనం భూలోకానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలను మాత్రమే మనము ఆలోచిస్తూ ఉంటాం. మన ఆలోచనలు చాలా చిన్నవి దేవుని ఆలోచనలతో పోలిస్తే. కానీ దేవుడు నిన్ను ఎలా చూస్తున్నాడో, దేవుడు నిన్ను ఎలా ఊహించుకున్నాడో, ఏ రకంగా ఆశీర్వదించాలని ఊహించాడో, ఏ రకంగా మనం ఆయన దుఃఖపరిచామో, తద్వారా ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఆధారమై ఉన్న వాడెవరో నీవు ఒకసారి గ్రహించి ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైనా నిర్మించుకొని ఉంటే దయచేసి వాటన్నింటిని విడిచిపెట్టి సమస్తమును నిర్మించిన దేవుని వైపు నువ్వు చూడగలిగితే దేవుడు నిన్ను ఈ దినాన ఉన్నత స్థాయిలో నిలిపి భద్రపరిచి సమస్త దుష్టత్వం నుండి నిన్ను కాపాడి పవిత్రపరిచి ఆయన రాజ్యములో ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు అనుగ్రహించాలని దేవుడు ప్రయాసపడుతుంటున్నప్పుడు ఆయన వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోవడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఎంతమంది అయితే ఈ దినాన ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ బిడ్డల జీవితంలో కలుగుతున్నటువంటి సకల విధములైనటువంటి ఆయా భయాందోళన కలిగించేటువంటి పరిస్థితుల నుంచి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి. ఈ దినాన వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలకి మంచి ఘనమైనటువంటి ప్రవణ సంబంధాలు వచ్చి, మంచి సంబంధాలు వచ్చి, నీ చిత్తంలో ఉన్నటువంటి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఎంతమంది అయితే ప్రభావ మొదట వెలిగింపబడి, అంటే నీ ఆత్మను పొందుకొని ప్రభావనైనా నీ శక్తిని పొందుకొని తిరిగి ప్రభావనైనా మరలా అదే రకమైనటువంటి ప్రభావనైనా లోకంలో కలిసిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నారో అయా నాకైతే తెలియదు, కానీ ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ప్రతి ఒక్క హృదయాన్ని నీవు దర్శిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ప్రతి ఒక్క హృదయంతో నీవు మాట్లాడుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ప్రతి ఒక్క హృదయాన్ని నువ్వు సరిచేస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డల గాయాలని నువ్వు మాన్పుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి బిడ్డలకి నజరేయుడైనటువంటి యేసయ్య నామములో ఆయా ఈ ప్రార్థనలో విడుదల నీవు అనుగ్రహించబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. తలనొప్పితో, జ్వరముతో ప్రభానైనా, ఒళ్ళు నొప్పులతో ప్రభానైనా, ఇదిగో కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ ప్రభానైనా, కడుపు సమస్యలతో ప్రభానైనా, ఏదో గర్భఫలాలు లేక బాధపడుతున్నటువంటి బిడ్డలు ప్రభానైనా, ఊపిరితిత్తుల సమస్యలతో ప్రభానైనా, ఇదిగో ప్రభాన హార్ట్ ప్రాబ్లమ్స్తో ప్రభానైనా, కళ్ళ సమస్యలు, ముక్కు సమస్య, గొంతు సమస్య, చెవి సమస్య, శరీర అవయవ భాగాల్లో దాగి రోగాల్లాగా నటిస్తున్న సకల విధములైనటువంటి అనారోగ్య పరిస్థితులని, దురాత్మ మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులు అన్నిటిని ఈ దినాన యేసు నామంలో నీ అగ్ని చేత కాల్చి వేస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డలందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని ప్రకటిస్తున్నాం. గర్భఫలాలు లేక బాధపడుతున్నటువంటి బిడ్డలు అయ్యా పెళ్ళిళ్ళై 10 సంవత్సరములు, 15 సంవత్సరములై ప్రవణ బిడ్డలు లేక ప్రవణ ఆ గర్భాలను మూసినటువంటి దురాత్మలు బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామంలో ఆ బిడ్డలకి ప్రవాణైన సంతానాన్ని కలగనివ్వకుండా చేసిన సకల విధములైనటువంటి అయానైన చేతబడి శక్తులను, బాణామతి శక్తులు ప్రవణ లయమైపోవును గాక. ప్రవణన బిడ్డల జీవితాల ప్రవణన ఇదిగో సంతానాన్ని ప్రవణ చూచులాకున ప్రవణ బిడ్డల గర్భఫలాల్ని నీవు ప్రవణ జ్ఞాపకం చేసుకుని ప్రవణన అయా వారి గర్భాల్ని ముట్టి ప్రవణన ఇదిగో వారికి ఒక సంతానాన్ని నీవు ప్రవణన అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ఈ దిన అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఛానల్ని లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలను ఆశీర్వదించి దీవించండి. బ్యాప్టిజం డేస్, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి లూసిఫర్ సమూహం ఏదైతే ఉందో నజరేయుడైనటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో ఇప్పుడే ప్రవణన ఇదిగో ప్రవణన మేము బంధిస్తున్నాం ప్రవణన, వాటి క్రియలంటి లయపరుస్తున్నాం ప్రవణన. బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి అదే రకంగా ఎంతమంది అయితే అప్పుల బాధల్లో బ్యాంక్ లోన్స్ కట్టుకోలేక, క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టుకోలేక, ఈఎంఐస్ పే చేయలేని స్థితిలో ఉన్నారో బ్యాంక్ నుంచి కొంత ఉపశమనాన్ని, ఊరటను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వాటన్నిటిని తిరిగి కట్టుకునేటువంటి స్థితిలోకి బిడ్డలు వచ్చు పర్యంతరము బిడ్డల్ని నీవు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలకి చాటు చేయండి. బిడ్డల్ని ప్రభావ నీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభావ ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారు, బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించండి. మరి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగ నిమిత్తమే చదువు నిమిత్తమే నీ సహాయాన్ని అనుగ్రహించండి. చదువుల్లో పరీక్షలు రాసి ప్రభావ ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, లేదా జాబ్ కోసం సిద్ధపడుతున్నటువంటి బిడ్డలు, ప్రభావ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి ముందుకు వెళ్తున్న బిడ్డలందరికీ కూడా నీ జ్ఞానాన్ని అనుగ్రహించి వారు కోరుకున్న ప్రభావ ఉద్యోగాన్ని వారు కోరుకున్న స్థితిలో బిడ్డలను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఏ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. లీగల్ మ్యాటర్స్లో బాధపడుతున్న బిడ్డలందరికీ నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మనుషుల్ని నమ్మి మోసపోయినటువంటి ప్రతి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. గాయపడిన హృదయాల్ని ధైర్యపరచండి. నీవే బిడ్డలతో మాట్లాడి సహాయాన్ని అనుగ్రహించి ఈ దిన దీవెలతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధమైనటువంటి దుష్టత్వం నుండి తొలగించి సంపూర్తిగా బిడ్డలను ఆశీర్వదించి ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.